కీలక స్థానం. ఈసారి ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగుతున్న బీజేపీ, కాంగ్రెస్ అభ్యర్థులు కొండా విశ్వేశ్వరరెడ్డి, గడ్డం రంజిత్ రెడ్డి ఒకప్పుడు ఈ స్థానంలో గెలిచిన వారే. రెండవసారి ఈ స్థానంలో జయకేతనం ఎగరవేసేందుకు ప్రయత్నిస్తున్న ఈ ఇరువురి గురించి ఇవాల్టి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
కొండా విశ్వేశ్వర్రెడ్డి జీహెచ్ఎంసీ పరిధిలోని ప్రముఖ రాజకీయ నేతల్లో ముఖ్య నాయకుడు. విశ్వేశ్వర్రెడ్డి కుటుంబం రాజకీయ నేపథ్యం కలిగినదే. విశ్వేశ్వర్రెడ్డి తాత కొండా వెంకటరంగారెడ్డి నిజాం ప్రభుత్వంలోని జాగీదారులకు వ్యతిరేకంగా పోరాడిన నేత. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఆయన పేరు మీదే రంగారెడ్డి జిల్లాకు పేరు పెట్టారు. పారిశ్రామికవేత్త అయిన కొండా విశ్వేశ్వర్రెడ్డి 2013లో తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరారు. 2014 లోక్సభ ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన పటోళ్ల కార్తిక్ రెడ్డిపై 73,000 ఓట్ల తేడాతో కొండా విశ్వేశ్వర్రెడ్డి విజయం సాధించారు. 2019లో కాంగ్రెస్ పార్టీలో చేరిన కొండా విశ్వేశ్వర్రెడ్డి హస్తం గుర్తుపై బరిలోకి దిగారు. ఆ ఎన్నికల్లో విశ్వేశ్వర్రెడ్డి ఓటమి పాలయ్యారు. తరువాత 2021 మార్చిలో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు విశ్వేశ్వర్రెడ్డి. 2022 జూలై 3న భారతీయ జనతా పార్టీలో చేరారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో చేవెళ్ల నియోజకవర్గం నుంచి బీజేపీ తరపున బరిలోకి దిగారు. మోదీ హవా చేవెళ్ల ఎంపీగా గతంలో తను చేసిన అభివృద్ధిని వివరిస్తూ మరోసారి గెలిచేందుకు ప్రయత్నిస్తున్నారు విశ్వేశ్వర్రెడ్డి. ఆయనకు ప్రత్యర్థులుగా బీఆర్ఎస్ నుండి కాసాని జ్ఞానేశ్వర్, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి బరిలో ఉన్నారు. వెటర్నరీ సైన్స్లో పట్టా పుచ్చుకున్న రంజిత్ రెడ్డి పౌల్ట్రీ రంగంలో అంచెలంచెలుగా ఎదిగారు. సామాజిక కార్యక్రమాల ద్వారా గుర్తింపు పొందారు. 2004లో తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరారు. లోక్సభకు పోటీ చేసేందుకు రంజిత్ రెడ్డికి కేసీఆర్ 2019 ఎన్నికల్లో అవకాశం ఇచ్చారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల స్థానం నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. 14,317 ఓట్ల స్వల్ప మెజార్టీతో రంజిత్ రెడ్డి తన సమీప ప్రత్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డిని ఓడించారు. తర్వాత ఈ ఏడాది మార్చిలో రంజిత్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో మరోసారి విజయం సాధించేందుకు కాంగ్రెస్ తరపున చేవెళ్ల ఎంపీగా పోటీ చేస్తున్నారు రంజిత్ రెడ్డి. మొత్తం మీద రెండవసారి చేవెళ్లలో గెలిచేందుకు అటు విశ్వేశ్వర్రెడ్డి, ఇటు రంజిత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. మరి ఎవరు గెలుస్తారో చూద్దాం. Bureau report, Doordarshan news.